నూట అరవై ఐదు చదరపు గజాలు కేవలం పదిహేను లక్షల నుండే. స్వర్గసీమ మీ నివాసాలకు చిరునామా.
సినిమాలు ఎందుకు ట్రై చేయలే మీరు ఇద్దరు?
అక్కడ హీరోయిన్కే ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ స్కోప్, మొత్తం హీరో రిలేటెడే ఉంటుంది.
హ్మ్. ఎందుకబ్బా!
ఉంటాయి హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి.
ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఒక హీరోకైనా ఫ్రెండు, హీరోయిన్‌కైనా ఫ్రెండు.
హీరో
ఆ! ఆ! ఈ విషయంలో నేను చెప్తా.
హ్మ్.
సీ ఇప్పుడు మూవీస్‌కొచ్చేసరికి hero, heroine, villain, family important ఉంటుంది.
హ్మ్.
సేమ్ సీరియల్‌లో మాది ఇప్పుడు ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నా కాబట్టి నాది ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సీరియల్‌లో పోయి మూవీకి పోతే అక్కడ నన్ను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో అంత ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి? అది నా పాయింట్.
ఓకే.
నేను ఫస్ట్ చూసుకునేది నా కంఫర్ట్.
హ్మ్. హ్మ్.
సో నేను నాకు సీరియల్స్ వరకు నాకు కంఫర్ట్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో నాకు మూవీస్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు.
హ్మ్.
సింపుల్.
ఓకే.
అక్కడ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండదు,
నీది కూడా సేమ్.
ఆ!
ఊరికే జస్ట్ నుంచోబెడతారు అంతే.
నాగార్జున గారు.
అంతే.
<laughs>
అంతే.
అంతే. ఎక్కువ స్కోప్ ఉండదు యాక్టింగ్‌కి.
ఆ?
నేను చేసా మొహమాటం అలా అలా ఏం లేదు, కానీ పర్టికులర్ మూవీస్ అని లేదు.
ఇక్కడ అనుకో. హ్మ్.
బట్ కొన్ని డెఫినెట్ గా నేను రిగ్రెట్ అయ్యా, ఎందుకంటే టీవీలో మనం ఇంత ఫేమ్ ని మనకి మనం కష్టపడి తెచ్చుకొని అక్కడికి వెళ్ళి పోగొట్టుకోవాల్సిన నెక్స్ట్ మనకి లేదు.
హ్మ్.
సో యా, అందుకని చేయట్లేదు అంతే.
పక్కన. ఓకే. మీకు ఆహ్, ఇండస్ట్రీ అంటే భయమా?
హ్మ్.
లేకపోతే ఏంటి? ఎప్పుడు అ అమ్మ అమ్మగారుల్ని తోడు తీసుకొని ఎళ్తూ ఉంటారు అని చెప్పి ఒక కామెంట్ విన్నాను. చూసా.
ఆ! ఓకే.
ఓకే,
దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
ఆ! మేము ఏం తెలియదు అసలు మాకు.
హ్మ్.
డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చాము. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు. నాకు ఫస్ట్ పది మంది ఉంటేనే చాలా భయం.
హ్మ్.
నేను అసలు మాట్లాడలేను.
ఆ!
ఇప్పటికీ నేను మాట్లాడలేను.
హుహు.
సో మ ఏదున్నా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటుండే.
హ్మ్.
మేనేజర్స్‌తో డేట్స్ అవన్నీ కూడా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటే నేను వెళ్ళి షూట్ చేసుకొని వస్తుండే. ఇది అయిపోయింది. ఆహ్, లాక్‌డౌన్ అప్పుడు ఇంకా మమ్మీకి సర్జరీ అయితే లేదు ఇప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ అయ్యా నేను మాట్లాడుకుంటా అని చెప్పి మమ్మీని ఇంట్లో ఉంచి ఇప్పుడు నేను మాట్లాడుకుంటున్నా.
అందరూ స్ట్రాంగ్ అవుతున్నారు.
హ్మ్.
బేసిక్గా ఫస్ట్ ఎందుకు తీసు
ఇప్పుడంటే ఇక నా ఫేస్ చూసి నువ్వే చెప్తావు కదా భయపడతారని.
ఆ!
సో కొంచెం రఫ్ గానే మాట్లాడతా నేను.
చాలా ఇప్పుడు వాయిస్ కూడా మారింది నీది. ఏ ఇప్పుడే ఇప్పుడే వచ్చింది, చిన్న వేరియేషన్ వచ్చింది తెలుసా?
అది. అది. అంతే.
ఆ?
ఇప్పుడు నీకుండదు శివాకి, యాంకర్ శివాకి డిఫరెన్స్.
అంటే అంతే.
ఓయ్, నేను నేను ఇప్పుడు నార్మల్‌గా చేస్తా.
ఇంట్రో ఎలా చెప్పావు? Hi, welcome to anchor Shiva.
hi, hello, నమస్తే. <laughs> కాబట్టి ఇంకా నేను ఒకప్పుడు ఇంట్రొడక్షన్లు ఇచ్చేవాడిని. ఇంత ఇంత ఇంటర్ ఇంట్రొడక్షన్లు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఇంట్రొడక్షన్ ఆపేసా.
ఆ!
ఎందుకంటే ఆల్రెడీ ఆహా!
దొరికిపోతున్నావా?
<laughs> టచ్ టచ్ డుడ్డు ఉడ్డు పట్టుకోరు. ఇప్పుడు ఇప్పుడు వద్దా?
<laughs> ఇప్పుడు అక్కర్లేదు.
ఇప్పుడు పట్టుకో.
<laughs> యాహ్! ఎప్పుడైనా మీ ఇద్దరికి అబ్బా! ఓల్డ్ డేస్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
హ్మ్.
ఓల్డ్ డేస్ అంటే
మీ కెరియర్‌ని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ముందు, ఇండస్ట్రీ స్టార్టింగ్ ఇప్పటికి.
హుహు. నేను ఏ మూమెంట్‌కి ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తాను. సో ప్రీవియస్ ఆహా!
బ్యాక్ చూసుకో వెనక.
అంతే
అంతే.
వెనక్కి తిరిగితే ఇంకోటి ఇలాగెళ్ళిపోద్ది స్క్రీన్.
ఏం లేదు. హుహు.
నువ్వు?
ముందుకే.
అంతే, సేమ్ ఇయర్. బట్ కాకపోతే ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే అదే చెప్పాను కదా, యాంకరింగ్ వదిలేసాను అని.
ఆ! హ్మ్. ఇప్పుడు అయిపోవా?
అది అయిపో అంటే ఇచ్చేస్తున్నారు మరి.
ఎందుకివ్వరు? నువ్వు ట్రై చేయట్లేదని చెప్పు.
అదే ఆ ట్రై అనేది ఎలా చేయాలి చెప్పు?
అంటే నీకు టీవీ షోసా? లేకపోతే లైక్ ఇలా నాలాగా ఆహ్, చిన్న చిన్న
టీవీ ఎవరికన్నా నీకేముంటది గోల్ నెక్స్ట్ చెప్పు?
Next actor.
Anchor. ఇప్పుడు యాక్టింగ్ వదిలే, నువ్వు హోస్టింగ్ చేయాలంటే యూట్యూబ్ లోనే ఉండిపోవాలనుకుంటావా, టీవీకి వెళ్ళాలనుకుంటావా?
హ్మ్. లేదు లేదు. ఎళ్దాం పెద్ద టీవీ, TV, TV.
Same
T V show అని డైరెక్ట్ చెప్పొచ్చు కదా! నీకేముంటదని అలా తిప్పేది తీసుకు
<laughs> టీవీ షోస్
<laughs>
నన్నెందుకు ఇరికియడం?
జనరల్ జనరల్ గా చెప్తున్నా అందరికి ఏమేముంటుంది, టీవీసే ఉంటాయి జనరల్లీ.
ఆ! ఆ! అచ్చా! టీవీ షోస్ ట్రై చేస్తున్నావు.
చెయ్యట్లేదు, ఎవరన్నా
హ్మ్.
అప్రోచ్ అయితే
ఉంటే
అప్రోచ్ అయితే
అప్పుడు డెఫినిట్‌గా
అప్రోచ్.
చేస్తా.
చేస్తది.
యా,
'బిగ్ బాస్'కెళ్ళాలని లేదా మీకు?
నేను సెవెంత్ సీజన్‌కి ట్రై చేశా.
హ్మ్.
హ్మ్. అప్పుడు లాస్ట్ మినిట్‌లో క్యాన్సిల్ అయింది.
హ్మ్.
దాని తర్వాత ఎయిత్‌కి నుంచి నేను సీరియల్ కమిట్ అయ్యా.
కాబట్టి అదే చానెల్‌లో కష్టం ఇప్పుడు నీకు.
సో, ఇప్పుడు అంతే. ఆ! ఇప్పుడు కష్టం ఇంకా.
మీరమ్మా?
నన్ను అప్రోచ్ అవ్వలేదు.
ఎళ్ళిపోతావు. ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ అంటే once in a life time experience.
Experience.
Yeah,
మంచి అనుభవాలుంటాయి. మంచి దోస్తానాలొస్తాయి.
హ్మ్.
వెళ్ళిన వాళ్ళు మీరు చెప్పండి,
మ మంచి దో అదే చెప్తున్నా కదా!
వెళ్ళొచ్చా వద్దా?
సూపర్‌గా ఎళ్ళొచ్చు. అంటే బేసిక్‌గా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది. ఒకరికి మంచిగా తీసుకెళ్ళొచ్చు. ఒకరికి వేరేలా తీసుకెళ్ళొచ్చు. మీకెలా తీసుకెళ్తది మీ గేమ్?
బేసిక్గా నాకెందుకు ఇష్టం అంటే నన్ను నేను చూసుకోవడం ఇష్టం.
హ్మ్.
అంటే I meant నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎవ్రీడే మిర్రర్ ముందు నుంచొని నేను ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
సో అలా ఏ పాయింట్లో నేను ఎలా రియాక్ట్ అవుతాను, నేను ఏం డెసిషన్స్ తీసుకుంటా అనేది నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు, దానివల్ల అనుకుంటా.
మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలెక్కువుంటాయి.
హ్మ్.
రీసెంట్‌గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు?
ఏం కాదు.
రీసెంట్గా ఏం కాదు, సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తున్నా, సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మా మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు మాకు ఫ్రెండ్స్
అంతకుముందు ఏ అంతకుముందు షో
అసలు మాకు ప్ర బయట ప్రపంచమే తెలీదు.
ప్రపంచం తెలీదు, షూటు ఇల్లు షూటు ఇల్లు
ఆ!
షూటు, ఇల్లు అంతే.
ఇంతే.
హ్మ్.
ఈ టూ ఇయర్స్ లో మంచి ఫ్రెండ్స్ ని చేసుకున్నాం మేము.
హ్మ్.
చాలా మంది.
నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకు వస్తే, ఆ ఫ్రెండ్ గ్యాంగ్, ఆ పాజిటివిటీ, సో అదంతా.
హ్మ్.
సో ఆ ప్రాసెస్
అండ్, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వెషన్‌కి విక్కీ ఆహ్, విక్రాంత్‌తోనే ఎందుకు తిరుగుతావంటే ఆ!
నిజం. అహా! విక్రాంత్ తోటి ఏంటి ఎక్కువ తిరుగుతున్నారు?
అదే. మే మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్‌తో అసలు జెల్ అవ్వలేము.
హ్మ్.
ఆహ్, ఎక్కువ కనెక్ట్ అవ్వరు.
హ్మ్.
ఓకే. కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా.
హ్మ్.
బట్ వాడేంటంటే మాకు మేము ఎట్లా థింక్ చేస్తామో వాడు కూడా సేమ్ థింక్‌లో. మేము ఎన్ని సార్లు అనుకున్నాం మనకి ఇంత తక్కువ టైంలో వాడు మనలాగా థింక్ చేసి మనలాగా సేమ్ మాలాగే ఉంటాడు.
హ్మ్.
సేమ్ వేవ్ లెంత్ ఉంటుంది, ఆ వేవ్ లెంత్
హ్మ్.
సేమ్ ఉంటుంది.
మ్యాచ్ అవ్వడం వల్ల అలా
హ్మ్.
హ్మ్. అది.
అంటే మీకు వేవ్ లెంగ్త్ మ్యాచ్ అయినోళ్ళని పక్కన ఉంచుకుంటారు.
అంతే. పక్కన ఉంచుకోవడం కాదు.
పక్కన ఉంచుకోము, అది ఇంకా
అది వైబ్
అంటే రా
డిఫాల్ట్.
అంతే.
ఫ్రెండ్స్ ఆ
యా
ఆ! ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ లిస్ట్‌లో పక్కన ఉంచుకోవడం అంటే అది.
ఆ! అంతే. Best friends.
అంతే.
Best friends.
వినండ్రా నాది ఇది Anchoring voice అది ఇదిరా.
ఆ! Best friends.
<laughs> Best friends like అలా.
Yes. హ్మ్.
ఆల్సో మా ఫ్యామిలీస్ కూడా,
హ్మ్.
ఆ! ఇప్పుడు విక్కీ ఫ్యామిలీ అయినా, వీళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్‌గా.
విక్కీ వాళ్ళ ఫ్యామిలీ కానీ
ఓకే. ఓకే.
సో
అన్ని ఫంక్షన్స్ కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
హ్మ్.
సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే.
హ్మ్.
ట్రిప్స్‌కి ఎందుకురా మీ ఇద్దరు ఎళ్ళిపోతారు ఎక్కువ?
అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి, ఎమోషన్ ఫీల్ అయ్యి ఏమైనా వెళ్ళిపోతారా ఏంటి?
ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది బాధలోనే.
హ్మ్. రీసెంట్‌గా కూడా గోవా ఎళ్ళొచ్చావు.
<chuckles>
వెళ్ళొచ్చావు కాదు, వెళ్ళాం.
ఇద్దరు ఎళ్ళొచ్చారా?
ఆ!
ఆ!
ఎళ్ళొచ్చాం.
ఎందుకెళ్తూ ఉంటారు నార్మల్‌గా మీ ఇద్దరే?
ఓకే, ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్ లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు, let's go to a trip అని ఫస్ట్ టైం మా లైఫ్ లో ఒక ట్రిప్ కి వెళ్ళాము అంటే
హ్మ్. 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 అప్పుడు అప్పుడు.
ఆ!
మనాలి.
దాని గురించే నెక్స్ట్. ఆ!
ఆ!
హ్మ్.
Manali was first trip.
First trip.
Manali.
మేమిద్దరమే వెళ్ళాం.
ఇద్దరమే వెళ్ళాము.
మీ ఇద్దరే. ఆ! ఆ!
Then we realized okay like అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి then we realized okay travelling మనకి ఇష్టం,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తుంది.
క్యాస్ట్ ఫీలింగ్ ఉందా?
ఇందా ఇందాక ఒక టాపిక్ మాట్లాడాం. ఒక ఒక ఏజ్‌లో మనకు తెలిసి తెలియకుండా ఏదేదో వాగేస్తాం.
హ్మ్. హ్మ్.
సీ నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను almost two thousand sixteen sixteen ఇప్పుడు twenty five almost eight nine years.
హ్మ్. హ్మ్.
ఆ ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా క్యాస్ట్ బొంగు మోషానం అని చెప్పి ఏదేదో వాగేసా.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవడు చూస్తున్నాడు? నీకు ఒక Person Important, మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్, ఆ మెంటాలిటీ వచ్చింది.
యాహ్! action. హ్మ్.
సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు, నువ్వు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఇది. ఓకే, ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పటికీ.
ఎప్పుడు ఒకే పర్సన్ ఒకేలా ఉండరు.
ఎప్పుడు ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్ నేనే. ఎగ్జాంపుల్ నేనే. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని రాడ్డు.
హ్మ్.
అవును
ఆ!
దాని తర్వాత <chuckles> ఏం చేస్తున్నాను?
<chuckles> అంతే.
<laughs> అంతే,
ఆ!
బాగున్నానా?
Life lessons Shiva.
Yeah!
అంతే. సో ఇప్పుడైతే జీరో.
జీరో. నాకు రీసెంట్‌గా అన్షు యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని అన్నాను చూసావా?
ఆహా!
ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకొని వెళ్ళిందన్నప్పుడు యాహ్!
ఓకే.
నాకు తెలీదు అసలు బేసిక్‌గా.
హుహు.
నాకసల ఇలా ఇలా అయ్యింది. ఏ ఇలా అంశుకి ఇలా ఒక ఎ ఎంగేజ్‌మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయిందనే విషయం నాకసలు తెలీదు.
హుహు.
నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన వన్ ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా.
హుహు.
చూసినప్పుడు ఆ! బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయ్యి షేక్ అయ్యా.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను నేను అడగలే.
<chuckles> ఓకే.
నిజంగా అయ్యిందా?
ఆ! అయింది అది.
నేను ఒక వీడియో చూసా.
హ్మ్.
అది ఏఐ వీడియో అనుకున్నాను.
హుహు.
అమ్ స్వేర్ ఎలాగెయ్యాలా?
ఆ ఆహా! ఏ ఏం వీడియో చూసావు?
ఒట్టు ఎలాగెయ్యాలి స్వేర్?
ఆ! ఏం వీడియో చూసావు?
అంతే అంతే.
ఏ ఏ- ఏదో ఎంగే ఎంగేజ్‌మెంట్ అయిన అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్ది
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్‌లో షా యూట్యూబ్‌లో.
హుహు. ఏమో గుర్తులేదు, అసలు నేను చూడలేదు.
హ్మ్. ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! ఎంగేజ్‌మెంట్ అయింది. అది బ్రేక్ అయింది. ఆ!
ఆ!
అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎ ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు ఆ!
ఇప్పుడు లేదు,
హ్మ్.
<laughs> పిచ్చ లైట్.
ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చిలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను గూడాను.
అంతే.
<laughs> Time heals ఓకే.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడి యా,
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది.
హ్మ్.
బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది
హ్మ్.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
నార్మల్ అయిపోతది. కాదు. ఆ! డెఫినిట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉంది కా ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా పక్ ఆ!
అది చెప్పాలి మరి ముందే చెప్పొచ్చు కదా!
ఆ! అది
అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని.
నేను అడిగాను ఒక కనెక్ట్.
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది ద దాని నుంచి నేను ఓవర్‌కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు, నార్మల్‌గా పెళ్ళనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే.
హ్మ్. ఓకే. ఫ్యామిలీ సెట్ కాలేదు.
చూసుకుని కానీ టైం అంతే.
But yeah!
Situation.
Destiny.
Just
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం అదే అంటున్నా,
హ్మ్. అదే కదా!
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's okay.
అస
All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason
yeah! అంతే.
యాహ్!
Shiva, అంతే.
అన్షుకి యూట్యూబ్ ఉంది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ ఉంది. ఎంత సంపాదిస్తారు? నాకు ఈ మధ్య నాది బాగా ఆ క్వెషన్‌కి బాగా వైరల్ అవుతున్నాయి ఆ!
క్యూరియాసిటీ
ఎంత సంపాదిస్తది?
హ్మ్. వస్తాయి బానే.
బా బానే అంటే ఓ కోటి రూపాయలు?
సంపాదిస్తా.
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ పది లక్షలు నెలకి. ఐదు లక్షలు.
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ, ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే.
ఆ!
అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంతొస్తది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్‌కే ప్రమోషన్స్, లేడీస్‌కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు.
హుహు.
అన్నా ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా. ఓన్లీ అమ్మాయిలేనన్నా. పదరా మారిపోదాం అన్నా నేను.
అట్లేం ఏ అట్లేం లేదు.
హ్మ్.
<smacks lips> నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేల్ కంటెంట్ ఆహ్, కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బా చేస్తారు.
అవును. నేను చేయనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 చెయ్యి.
<laughs>
చ
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
చ చ
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది?
<giggles>
జీవితం అంతా తిరగబడిపోతుంది ఇలాగ.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంతొస్తాయి?
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు.
హ్మ్.
యూట్యూబ్ నుంచి, ఇన్‌స్టాగ్రామ్ నుంచి
ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. హ్మ్. ఫోర్ లాక్స్ వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్.
హ్మ్.
అస్సలు లేదు.
ఎందుకు ఆపేసారు యూట్యూబ్‌లో ఇద్దరు?
ఏ ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా,
ఇంట్రెస్ట్ లేదు. ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారేంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో.
<laughs>
హ్మ్. హ్మ్.
ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది? అంటే డే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ.
హ్మ్.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం,
హ్మ్.
హ్మ్.
లేదంటే ట్రిప్లో ఉంటాం,
హ్మ్.
హ్మ్.
అవన్నీ చూస్తారు వాళ్ళు.
అవునా?
ఇంకేం చూపిస్తాం అని చెప్పి.
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
హ్మ్.
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి. నేను కూడా వెయిట్ చేస్తాను. అన్షు నీది స్టార్టింగ్ డెబ్బై రూపాయలు అని చెప్పి ఏవో చెప్పావంట. ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి డెబ్బై రూపాయలు?
నేను first pay ప
Okay okay okay.
First pay per day seventy rupees.
per day ఆ! per day అంతే సెవెంటీ రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
ఆ, ఐదు నాలుగు సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఐదు సున్నాలు. ఆ, డెబ్బై కాదు, నాలుగు సున్నాలు.
ఉంటది ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీడే ఉండదు ఉంటదని చెప్పను.
బట్ యా
బ్రాండ్స్ కూడా ఎవ్రీడే రావు.
ఆ,
ఆ, నేను బ్రాండ్సే వినరా, నా బ్రాండ్స్ ఏం అనలేదు నేను.
వన్ మంత్ ఉంటే వన్ మంత్ రాదు.
అప్పుడు డెబ్బై రూపాయలు, ఇప్పుడు ఎంత?
అదే చెప్తున్నా అంటే
మ్యాథ్స్ లో వీక్ ఎన్ని సున్నాలు కావాలి అన్ని అన్ని పెట్టుకో నువ్వే.
బెటర్ అది.
సరే. ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.